ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటో తెలుసా? పులగం. పులగం అనగానే అందరూ మిరియాలతో చేసుకునే కారం పులగం అనుకుంటారు. కానీ ఎవరికీ తెలియని పాలు బెల్లంతో చేసే పులగం ఎలా చేయాలో మేము చూపిస్తాం. ముందుగా లీటర్ వరకు పాలు తీసుకొని అందులో 250 ml వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇంకొక సెట్ చిన్న కప్పు నిండా పల్లీని తీసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత మీడియం సైజ్ బౌల్ నిండా బెల్లం తీసుకొని మంచిగా ఫైన్గా తురుముకోవాలి. పావు కేజీ వరకు రైస్ తీసుకొని వాష్ చేసి సోక్ చేసుకోవాలి. మనం పెట్టుకున్న పాలు కాగేలోపు మనం డ్రై రోస్ట్ చేసుకున్న పీనట్స్ని పౌడర్ చేసుకోవాలి. పౌడర్ అంటే ఫైన్ పౌడర్ కాదు, కోర్స్ పౌడర్ ఇలా ఉండాలన్నమాట. పాలు కాగిన తర్వాత మనం సోక్ చేసుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. మంచిగా కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే దీనికి తొందరగా అడుగంటుతుంది. అందుకని మంచిగా కలుపుతూనే ఉండాలి. రైస్ అనేది పాలలో మంచిగా కుక్ అవ్వాలి. 90% కుక్ అయిన తర్వాత మనం చేసుకున్న పల్లి పౌడర్ని పాలలో వేసి మిక్స్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత మనం తురిమి పెట్టుకున్న బెల్లాన్ని పాలన్నంలో యాడ్ చేసుకోవాలి. మొత్తం పైనుంచి కింద వరకు కలుపుతూనే ఉండాలి. ఆ బెల్లం అనేది మొత్తం కరిగే వరకు కలుపుతూనే ఉండాలి. ఆ బెల్లం కరిగేటప్పుడు ఆ అరోమా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇంకా లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇప్పుడు టేస్టింగ్ టైం.
టేస్ట్ సూపర్ ఉంది. టేస్ట్ అసలు ఎక్కడా దొరకదు. ఒకసారి ట్రై చేయండి, డిఫరెంట్గా ఉంటుంది.